నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. జగనన్న నీ ఓదార్పు యాత్ర నా కొంప ముంచింది, భారీగా బంగారం వెండి మాయం నా ఇంట్లో అని చెప్పేసి అంబటి రాంబాబు అంటున్నట్టుగా నేను ఒక టైటిల్ పెట్టాను ఈ వీడియోకి. సో ఎందుకు అలాంటి టైటిల్ పెట్టాను, అసలు అంబటి రాంబాబు ఇంట్లో ఏం జరిగింది, ఏం పోయింది, ఎందుకు కొంప మునిగింది అని ఈ వీడియోకి టైటిల్ పెట్టాను అనేది పూర్తిగా తెలియజేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఇకపోతే అంబటి రాంబాబు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడిని అత్యంత దారుణంగా బూతులతోటి మాట్లాడారు, బూతులు తిట్టారు. చంద్రబాబు నాయుడిని లకారాలు తిట్టడమే కాకుండా వాళ్ళ తల్లిదండ్రుల్ని కూడా కించపరుస్తూ అంబటి రాంబాబు మాట్లాడటం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం జరిగింది. అయితే ఇంత సంచలనాలకి అంబటి రాంబాబు తెరలేపడానికి గల కారణం ఏంటో తెలుసా? చాలామంది అర్థం చేసుకోలేకపోయిన మాట, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఇక్కడ అంబటి రాంబాబు ట్రాప్లో పడిపోయిన మాట ఒకటి ఉంది. అదేంటి అని అంటే గనక, ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు స్కిల్ స్కామ్ కేసులో యాభై నాలుగు రోజుల పాటు, యాభై మూడు రోజుల పాటు చంద్రబాబును జైల్లో పెట్టారు. ఆ విషయం అందరికీ గుర్తుంది కదా. అయితే ఆ స్కిల్ స్కామ్ కేసు ఎప్పుడైతే అంబటి రాంబాబు చంద్రబాబు నాయుడిని తిట్టారో అదే రోజున ఆ స్కిల్ స్కామ్ కేసు పూర్తిగా ఈడీ వాళ్ళు కూడా కొట్టేశారు. ఈడీ వాళ్ళు కూడా చంద్రబాబుకి, అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా చంద్రబాబుకు దీంతో ఎటువంటి ప్రమేయం లేదు అని చెప్పేసి పూర్తిగా ఆ కేసును కొట్టివేసింది. అంతకుముందు సిఐడి వాళ్ళు కొట్టేస్తే A P C I D crime investigation department వాళ్ళు కూడా ఈ కేసులో చంద్రబాబుకి ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ లేదు, ఆయన అకౌంట్లోకి ఏ డబ్బులు రాలేదు, ఆయనకి ఎక్కడ షెల్ కంపెనీలు లేవు, ఏ షెల్ కంపెనీలకి డబ్బులు రాలేదు అని చెప్పేసి సిఐడి తేల్చేస్తే, తాజాగా అంబటి రాంబాబు చంద్రబాబు నాయుడిని బూతులు తిట్టిన రోజే ఈడీ కూడా ఆ కేసులో చేతులెత్తేసింది. చంద్రబాబు నాయుడు దగ్గర మేము ఏం పట్టుకోలేకపోయాము, ఎటువంటి అవినీతి సొమ్ము దొరకలేదు అని. సో దాన్ని డైవర్ట్ చేయడానికి ఒకవేళ అదే టాపిక్ గనక బయటకు వచ్చుంటే వైసీపీకి ఎంత డ్యామేజ్ జరిగేది. ఒక పొలిటికల్ స్టాల్వర్ట్, ఒక టవరింగ్ పర్సనాలిటీ చంద్రబాబుని యాభై మూడు రోజులు యాభై నాలుగు రోజుల పాటు జైల్లో నిర్బంధించారు, అనవసరంగా ఆయన మీద కేసులు పెట్టారు, అనవసరంగా ఆయన్ని ఇబ్బందుల పాలు చేశారు అని చెప్పేసి వైసీపీ మీద ఎంత బ్యాడ్ అయ్యేది, వైసీపీకి ఎంత చెడయ్యేది అది అని చెప్పేసి అందరికీ తెలిసిందే. కానీ అందుకే వైసీపీ వాళ్ళంతా కూడా ప్లాన్డ్గా దీన్ని డైవర్ట్ చేశారు. అందరూ ఏమనుకున్నారంటే తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు వ్యవహారం కోసం దీన్ని డైవర్ట్ చేశారు అని చెప్పేసి అనుకున్నారు. కానీ దాన్ని నిజంగా డైవర్ట్ చేయడానికి కారణం ఇది, చంద్రబాబు మీద ఉన్న కేసు, స్కిల్ స్కామ్ కేసు పూర్తిగా కొట్టివేయబడింది. దాన్ని చాలా చక్కగా డైవర్ట్ చేసేసారు. అదంతా ఓకే, రీజన్ అయితే అది. కానీ ఇక్కడ జరిగింది ఏంటి అని అంటే, అంబటి రాంబాబుని ఆ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా చుట్టుముట్టారు, ఆయన ఇంటిని ధ్వంసం చేశారు, ఆయన ఆఫీసుని ధ్వంసం చేశారు, ఆయన కార్లు కూడా ధ్వంసం చేశారు. సో జగన్మోహన్ రెడ్డి ఆటోమేటిక్గా ఎప్పుడైతే వాళ్ళ పార్టీ కార్యకర్తలకు కావచ్చు, నాయకులకు కావచ్చు ఇబ్బందులు ఎదురవుతాయో అప్పుడు మాత్రమే బెంగళూరు ప్యాలెస్ నుంచి బయటకు వస్తారు కదా.
అలా బెంగళూరు ప్యాలెస్ నుంచి బయటకు వచ్చి తాడేపల్లి ప్యాలెస్కి వచ్చి తాడేపల్లి నుంచి గుంటూరులోని అంబటి రాంబాబు ఇంటికి సుమారు ఏడు గంటల పాటు జర్నీ చేసుకుంటూ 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 వచ్చారు. ఎంత దూరం అది? కేవలం ఒక నలభై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. గట్టిగా కొడితే ఇరవై నిమిషాలు. దానికి ఆయన ఎంతసేపు జర్నీ చేసి వచ్చారు, ఎంత పెద్ద ఓదార్పు యాత్ర చేశారు, దానికోసం ఎంత పెద్ద బల ప్రదర్శన చేశారో మనమంతా కూడా చూసాం. ఇదిగోండి. సో ఇలాగా జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబు ఇంటికి వచ్చి అన్నీ కూడా చాలా నిశితంగా పరిశీలించారు. పరిశీలించిన తర్వాత వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులతోటి మాట్లాడారు. మాట్లాడి ఆయన ఒక్కడే ప్రెస్ మీట్ పెడితే బాగుండేది, ఈ కుటుంబ సభ్యులందరినీ కూడా తీసుకెళ్ళి ప్రెస్ ముందు నిలబెట్టి ఆయన అసలు లడ్డీలో లడ్డూలో ఏ కల్తీ జరగలేదు, జరగని విషయాన్ని అంబటి రాంబాబు చెప్పాడు అనే అక్కసుతోటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా అంబటి రాంబాబు మీద దూషణలకు దిగారు. ఆయన రియాక్ట్ అయ్యి కొంత ఆయన కూడా బూతులు తిట్టాడు, కానీ క్షమాపణ చెప్పాడు. అంబటి రాంబాబు మంచివాడు, ఆయన్ని మెచ్చుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు కదా, ఇదంతా మీకు గుర్తుండే ఉంటుంది. అయితే జగన్మోహన్ రెడ్డితో పాటు మీరు ఇక్కడ గమనించండి, వెనకాల ఎన్ని వందల మంది ఉన్నారో, వేల మంది ఉన్నారో, ఇక్కడ కావచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి వచ్చిన ఆ ఆఫీస్ దగ్గర కావచ్చు, అంటే అంబటి ఆఫీస్ దగ్గర కావచ్చు, ఇంటి దగ్గర కావచ్చు, ఎన్ని వేల మంది ఎన్ని వందల మంది ఉన్నారో చూడండి. సో వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డితో వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమో అంబటి ఫ్యామిలీని, ఇదిగోండి అంబటి కూతురు, అంబటి భార్య, అంబటి అల్లుడు, సో వెనకాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని మాజీ మంత్రులు పేర్ని నాని, సుచరిత, అలాగే విడదల రజని, వీళ్ళంతా మొత్తం అంతా వచ్చేసారు బయటికి. వచ్చినప్పుడు ఇల్లు ఖాళీగానే ఉందిగా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డితో పాటు వచ్చిన కార్యకర్తలో మరి దిగువ శ్రేణి నాయకులు ఎవరో చేతి వాటం చూపించారట. మొత్తం మీద ఒక డెబ్భై తులాల బంగారం, అలాగే రెండు కిలోల వెండి హుష్కాకి మాయం సమర్పయామి గంగార్పణం అయింది. సో దీని మీద ఇప్పుడు అంబటి ఫ్యామిలీ కేసు పెట్టదు, అలాగని సైలెంట్గాను ఊరుకోలేదు. ఏడవలేక కక్కలేక మింగలేక అన్నట్టుగా అయింది అంబటి ఫ్యామిలీ పరిస్థితి. అటు ఇల్లు ధ్వంసం చేశారు, కార్లు ధ్వంసం చేశారు టీడీపీ వాళ్ళు వచ్చి అంబటి నోటి దూల వల్ల. ఇటు చూస్తేనేమో నోటి దురద వల్ల డ్యామేజ్ అవ్వను అయ్యింది. జగన్మోహన్ రెడ్డి వచ్చాళ్లే, కాస్త ఏమన్నా మైలేజ్, పొలిటికల్ మైలేజ్ పెరుగుతుంది, అంబటి రాంబాబుకు వయసు అయిపోతుంది కదా, అంబటి రాంబాబు కూతురు మౌనిక బాగా మాట్లాడింది, ఆ అమ్మాయిని నెక్స్ట్ ఎలక్షన్లోకి బరిలోకి దించుతారేమో అని చెప్పేసి ఫ్యామిలీ అంతా ఆశపడింది అని అనుకుందాం. అంబటితో పాటు ఫ్యామిలీ కూడా ఆశపడింది అనుకోవచ్చు. ఎందుకంటే అంబటి రాంబాబు ఇన్ని బూతులు తిట్టి ఇన్ని మాటలు మాట్లాడిన తర్వాత ఎవరు అంబటి మొహం చూసి ఓటైతే వేయరు గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో. సో కాబట్టి అంబటికి ఒక పొలిటికల్ ఆశాకిరణం ఆయన కూతురు మౌనిక. సో ఆవిడకి కాస్త మైలేజ్ వచ్చింది కదా అనుకున్న టైంలో ఇటు మొత్తం అంతా బంగారము వెండి ఇంట్లోదంతా దోచుకుపోయారు. తీరా చూస్తే అంబటి మౌనిక కూడా కుల ప్రస్తావనలో తీసుకొచ్చి ఆవిడ కూడా పూర్తిగా పార్టీని గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పూర్తిగా పడుకోబెట్టేసింది. అటు కాపు సామాజిక వర్గాన్ని ఇటు టీడీపీని వేరు చేద్దాము అని చెప్పేసి ఆవిడ మాట్లాడిన మాటలు ఇప్పుడు అంతా కూడా సెన్సేషన్ క్రియేట్ చేస్తున్నాయి. అయితే కాపు సామాజిక వర్గం కేవలం టీడీపీలో మాత్రమే ఉందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కాపు సామాజిక వర్గం నేతలంతా ఏమయ్యారు? పవన్ కళ్యాణ్ మీద భౌతికంగా మానసికంగా దాడులకు దిగినప్పుడు, అంటే భౌతికంగా అంటే ఇన్ the sense మానసిక మాటలతోటి ఎంత దాడులకు దిగారు అనేది మనం చూసాం. ఆయన్ని టచ్ చేయలేరు అనుకోండి ఎవరు, కాకపోతే ఆయన మీద ఎలా మాటలకి దాడికి దిగారు అని చెప్పేసి మనమంతా కూడా చూసాం. మానసికంగా ఎంత ఇబ్బంది పెట్టారనేది మనం చూసాం. సో పవన్ కళ్యాణ్ ఒక స్ట్రాంగ్ పర్సనాలిటీ కాబట్టి, మానసికంగా చాలా దృఢమైన వ్యక్తి కాబట్టి నిలబడగలిగాడు. ఇంకొకళ్ళైతే పారిపోయేవాళ్ళు. పవన్ కళ్యాణ్ని ఆ శ్రీరెడ్డి అనే మాటలు, లేకపోతే బోరుగడ్డ అనిల్ అనే మాటలు, లేకపోతే జోగి రమేష్ లాంటి వాళ్ళు మాట్లాడిన మాటలు, రోజారెడ్డి లాంటి వాళ్ళు మాట్లాడిన మాటలకైతే ఇంకొక నాయకుడైతే ఎప్పుడో పారిపోయేవాళ్ళు. నిజానికి మాట్లాడుకుంటే సినిమా వాళ్ళు చాలా సెన్సిటివ్గా ఉంటారు. వాళ్ళు పాపం వాళ్ళ సినిమాలేవో వాళ్ళేవో వాళ్ళ కథలేవో వాళ్ళ మనసు కూడా సెన్సిటివే. సో మరి అంత సెన్సిటివ్ పర్సనాలిటీ అయి ఉంటే కనుక పవన్ కళ్యాణ్ సినిమాలోకి పరిమితం అయిపోయే పర్సనాలిటీ, ఆ మనిషి ఆ మనస్తత్వం అయితే కనుక పవన్ కళ్యాణ్ ఎప్పుడో పారిపోయేవాడు. కానీ అతను చాలా స్ట్రాంగ్ పర్సనాలిటీ, చాలా స్ట్రాంగ్ మైండెడ్, వర్క్ డెడికేటెడ్, కేవలం ప్రజల కోసం ప్రజాసేవ కోసం అని మాత్రమే ప్రజల్లోకి రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి కాబట్టి ఇంకా నిలబడ్డాడు ఇలాంటివి తట్టుకుని. అయితే ప్రస్తుతం మాత్రం అంబటి రాంబాబు ఇంట్లో ఏదైతే దొంగతనం జరిగిందో దాని గురించి అంతా మాట్లాడుకుంటున్నారు, అందరూ చర్చించుకుంటున్నారు. ఇంతటి స్థాయిలో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఓదార్పు యాత్రలు చేపట్టినా ఇలాంటి దొంగతనాలు జరుగుతూనే ఉన్నాయి. గతంలో చూసుకుంటే మిర్చి ధరకి రైతులకి గిట్టుబాటు ధర లేదు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఒక ధర్నా చేపట్టినప్పుడు, ఒక ఓదార్పు యాత్రలాగా రైతుల కోసం ఒక యాత్ర చేపట్టినప్పుడు అక్కడ మిర్చి టిక్కీలు ఎత్తుకుపోయారు. ఆ తర్వాత పత్తికి కొనుగోలు ధరలు సరిగా లేవు, అలాగే గిట్టుబాటు ధరలు లేవు అని చెప్పేసి రైతులతోటి పరామర్శ యాత్రలు లేకపోతే ఓదార్పు యాత్రలు లాంటివి చేస్తున్నప్పుడు రైతుల పత్తి గోతాల్ని, పత్తి బోరాల్ని మొత్తం అంతా కూడా నాశనం చేసి పడేశారు అక్కడికి వచ్చిన వాళ్ళు. అయితే నాశనం చేయడం, లేకపోతే దొంగతనాలు చేయడం, ఇదంతా కూడా పరిపాటిగా మారిపోయింది. జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్రలో ఒకసారి సింగయ్యని లేపేశారు. అయితే సింగయ్యని లేపేసిన జగన్మోహన్ రెడ్డి కాదు అని చెప్పేసి సింగయ్య భార్యతోనో సింగయ్య ఇంటి కుటుంబ సభ్యులతోనో ఒకళ్ళతో అయితే చెప్పించగలిగారు మొత్తం మీద. దానికి జగన్మోహన్ రెడ్డి యాత్రకి ఎటువంటి సంబంధం లేదు, అంబులెన్స్ రాలేదనో అంబులెన్స్లోనే సింగయ్యని ఏదో చేశారని చెప్పేసి కొన్ని పుకార్లు పుట్టించారు. అదంతా జనాలకి తెలిసిందే. సింగయ్య ఎలా చనిపోయాడు అనే విషయం కూడా అందరూ చూశారు. అది అంతా రికార్డెడ్, ఎక్కడా కూడా పోయేది కాదు.
రికార్డ్స్లో నుంచి లేకపోతే యూట్యూబ్లో రికార్డ్ అయిన వీడియోల్లో మొత్తం అంతా కూడా అవైలబుల్గా ఉంది. అదంతా ఎవరు కాదనే విషయం కాదు. సో మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి వస్తున్నారంటే భయపడిపోయే పరిస్థితులు నెలకొన్నాయి. అయితే ఇవాళ ఇప్పుడు నేను వీడియో చేస్తున్న టైంకి ఆల్రెడీ జోగి రమేష్ రెండవ మంత్రి ఎవరైతే, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరో మాజీ మంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన ఇంటికి కూడా జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్రకు వెళుతున్నారు. మరి జోగి రమేష్ ఇంట్లో జాగ్రత్తలు తీసుకున్నారో లేదో, బంగారం అంతా లాకర్లో, వెండి అంతా లాకర్లో పెట్టుకున్నారో లేదో, పూజ గదిలో వెండి సామాను ఉంటే జాగ్రత్త చేసుకోవాలి, లేకపోతే అవి కూడా గంగార్పణం. ఏవైనా హారాలు, పెద్ద పెద్ద హారాలు వేసుకుంటూ నాకైతే జోగి రమేష్ వాళ్ళ మిస్సెస్ కొన్ని ఫొటోస్ కనిపించినాయి. అలాంటి హారాలు గొలుసులన్నీ జాగ్రత్త చేసుకోకపోతే గంగార్పణం అయిపోతాయి, డౌట్ లేదు అందులో. ఆల్రెడీ జోగి రమేష్ సారీ అంబటి రాంబాబు ఇంట్లో జరిగింది, జోగి రమేష్ ఇంట్లో జరగడానికి జరగకూడదనే ఉంది, జరగదనే ఉంది. కాబట్టి జాగ్రత్త పడకపోతే హుష్కాకి. సో దీని మీద మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో చెప్పండి. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఓదార్పు యాత్రలు చేపట్టినా అయితే దొంగతనాలు లేకపోతే ఇలాంటి హత్యలు లాంటివి, సెంగయ్య లాంటి హత్యలు లాంటివి, ప్రమాదాలు లాంటివి జరుగుతూ ఉండడం పట్ల మీరేమంటారు? అసలు జగన్మోహన్ రెడ్డి ఇంతమంది మార్బలాన్ని వేసుకొచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి లేదా ఓదార్పు యాత్రలు చేయాల్సిన అవసరం ఉందంటారా? ఓదార్పు యాత్రలు చేసుకోవచ్చు. బాధిత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా బాధితులు, నిజంగా బాధితులు ఉంటే, అంటే అంబటి రాంబాబు బాధితుడని ఎవరు అనరు. ఎందుకనాలి? అంబటి రాంబాబు బూతులు తిట్టాడు, ఆయన బాధ్యుడు, బాధితుడు ఎవడు? బాధ్యుడు అంబటి రాంబాబు, బాధితుడు చంద్రబాబు అవుతాడు. తిట్టించుకున్న వ్యక్తి చంద్రబాబు, తిట్టిన వ్యక్తి అంబటి రాంబాబు. కానీ బాధ్యుల ఇంటికే జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఓదార్పు యాత్ర చేయడం అనే దాని పట్ల మీ అభిప్రాయం ఏంటి? అలాగే జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్రలు చేపట్టినప్పుడల్లా దొంగతనాలు జరుగుతుండటం, అది కూడా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఓదార్పు యాత్రలు చేపట్టిన ఇళ్లల్లోనే చోరీలు జరగటం, లేకపోతే మార్కెట్ యార్డుల్లో చోరీలు జరగటం లాంటి దాన్ని చూస్తుంటే మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.